హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ గోధుమ రవ్వతో ఈ బుల్లెట్ జామున్స్ అండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ స్వీట్ని ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో గులాబ్ జామున్ పౌడర్ అవైలబుల్గా లేనప్పుడు, ఏదో ఒక స్వీట్ క్విక్గా చేయాలనుకున్నప్పుడు ఈ స్వీట్ చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చండి ఈ స్వీట్ని. ఇక వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. పొయ్యి మీద ఒక బాండీని పెట్టుకుని అందులో 2 కప్పుల పాలను పోసుకోవాలి. ఇలా పాలు పొంగు వస్తుందనగా 1 కప్పు గోధుమ రవ్వను ఇలా పాలను కలుపుతూ నెమ్మదిగా వేసుకోవాలండి. పిండిని ఒకసారిగా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పాలను ఇలా గరిటతో తిప్పుతూ నెమ్మదిగా వేయాలండి. ఒకసారిగా వేస్తే ఈ రవ్వ అంతా ఉండలుండల కింద కట్టేస్తుందండి. నెమ్మదిగా వేస్తూ ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 చెంచాల నెయ్యిని వేసుకుని ఇలా పిండి గట్టి పడేంత వరకు బాగా కలుపుతూ గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇన్ కేస్ మీకు రవ్వ బాగా గట్టిగా అనిపిస్తే మరికొంచెం పాలను యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా రవ్వ మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. పిండి ఉండవండల్లా ఉండిపోతే జామున్స్ వేయించేటప్పుడు క్రాక్స్ వచ్చి ఆ పిండి బయటకు వచ్చేస్తుందండి. నేను ఇక్కడ 2 కప్పుల పాలకి 1 కప్పు గోధుమ రవ్వను, 1 కప్పు పంచదారను తీసుకున్నానండి. నెయ్యినైతే మనకు నచ్చినంత వేసుకోవచ్చు. ఇలా కలిపిన ఈ పిండిని బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపల పాకం పెట్టుకుందాం. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో 1 కప్పు షుగర్ని వేసుకోవాలి. 1 కప్పు షుగర్కి 1 కప్పు వాటర్ వేసుకుని పాకం తయారు చేసుకోవాలండి. ఒకవేళ మీకు షుగర్ సిరప్ ఎక్కువగా కావాలనుకుంటే మరికొంత షుగర్ని మరికొంత వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే నేను చేసుకున్న ఈ జామున్స్కి 1 కప్పు షుగర్ సరిగ్గా సరిపోయిందండి. ఇలా పాకాన్ని కొద్దిగా జిగురు స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఉంచుకుని 1 చెంచా ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి పాకం వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన ఈ పిండికి మరికొంత నెయ్యిని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా స్మూతీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని చేత్తో గట్టిగా వత్తుతూ గుండ్రని రౌండ్ బాల్స్లా చేసుకోండి.
ఈ పిండిని ఇలా రౌండ్గానే కాకుండా మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. ఇలా బాల్స్లోని చేసుకోవచ్చు, లేకపోతే ఇలా బుల్లెట్ మాదిరిగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ రౌండ్ షేప్ అన్నిటిని బుల్లెట్ షేప్లో చేసేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ ఈ విధంగా తయారు చేసుకుని వీటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఇలా కాగిన ఆయిల్లో కొంచెం పిండి ముద్దను వేసి బాగా కాగిందో లేదో చూసుకుని ఈ జామున్స్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. గుర్తుంచుకోండి, ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే వేయండి. ముందే వేసేస్తే వీటికి క్రాక్స్ వచ్చేసి చూడ్డానికి నీట్గా ఉండవు. వేసిన వెంటనే వాటిని కలపకుండా ఒక గరిటతో కానీ లేకపోతే చిన్న స్పూన్తో కానీ ఆయిల్ని చుట్టూ కలుపుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల మన ఈ జామున్స్ గుల్లగా నున్నగా వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత గరిటతో అటు ఇటు కదుపుతూ రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని వీటిని తీసి పానకంలో వేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వేయండి. ఇన్ కేస్ మీకు పాకం వేడిగా లేదనిపిస్తే ఒకసారి మళ్ళీ గ్యాస్ పై పెట్టండి. పాకం వేడిగా ఉండడం వల్ల ఇవి బాగా పీల్చుకుంటాయండి పాకాన్ని. మిగతా జామున్స్ కూడా అదే విధంగా వేయించుకుని పాకంలో వేసేసుకోవాలి. అంతేనండి, మన ఈ సింపుల్ రెసిపీ గోధుమ రవ్వతో ఈ బుల్లెట్ జామున్స్ తయారైపోయాయి. వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని మిగిలిన పాకాన్ని ఇలా పైన వేసుకోండి. చాలా క్విక్గా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep watching my channel recipes. See you next video. Bye bye.